సేవ ఎంత అమ్మ ద్వారాగా మీరు చేస్తున్నారంటే ఎంతో మంది ప్రజలు మీ యొక్క యూట్యూబ్ చూసో మీరు ఇచ్చే ప్రయత్నం దేనివల్ల అమ్మ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని ఎన్నో రకాలుగా ఎన్నో బాధలు ఎన్నో కోరికలు అమ్మ దగ్గర చెప్పుకుంటుంటే తీరుతున్నాయి.
తీరుతున్నాయి.
ఆ రకంగానే నేను ఒక బాధతో వచ్చాను. నా తల్లి నా కోరిక తీరుతుందన్న ఒక బాధతో నేను వచ్చాను. తీర్చాలని నేను కోరుకుంటున్నాను. ఇలాగ మీరు ఎంతో మందికి ఈ రకంగా అయినా సేవ చేసే అదృష్టాన్ని ప్రసాదిస్తున్నారు అందరికీ. అమ్మ ఎక్కడుందో తెలియదు, ఎక్కడో కాశీలో ఉంది. అక్కడి నుంచి మీరు ఇక్కడ తీసుకొచ్చి పెట్టి ఏదో చిన్నగా పెట్టి ఈ స్టేజీ తీసుకొచ్చారంటే అంత అమ్మ అనుగ్రహమే. మీ ద్వారా ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే నేను మీ ద్వారాగా మా అందరినీ అనుగ్రహించలేదు తల్లి.
ఖచ్చితంగా.
ఆ తల్లి ఆ మా అదృష్టాన్ని అందరికీ ప్రసాదించాలని కోరుకుంటున్నాను మీ ద్వారాగా. ఎంతో మందికి పెళ్లి కాని వాళ్ళు పెళ్లికి దండం పెట్టుకుంటుంటే ఎంతో మందికి అమ్మని దర్శించుకొని వెళ్ళి పెళ్ళిళ్ళు అవ్విన వాళ్ళు ఉన్నారు.
అయితే
ఎన్నో జంటలను కలిపింది ఉన్నది, ఎన్నో బాధలు కష్టాలు తీర్చింది ఉన్నది. ఈ అమ్మ అనుగ్రహం ఉండడం వల్లే మీ ద్వారాగా అందరూ ఎంతో మందికి సంతానాన్ని ఇచ్చింది.
సంతానం, సంతానం లేని వాళ్ళకి ఎంత మందికో.
అలాగే నా చిన్న కూతురు కూడా ఒక ఆడపిల్లని ఇవ్వాలి అమ్మని కోరుకుంటున్నాను నేను. ఆ కోరిక తీరితే నా కూతురు ఏమిస్తుందో ఆ తల్లి దయ. నేను ఒక కోరిక కోరుకున్నాను నా బిడ్డ కోసం. ఆ కోరిక తీరితే ఈ నెల పెట్టుకుని వెళ్తాను, వచ్చే నెలకి తీరితే అమ్మకి నేను ఏమిచ్చుకుంటానో ఇప్పుడు చెప్పను, తర్వాత.